జై సోమనాథ్ పార్ట్ యాభై తొమ్మిది. సర్వజ్ఞులు ప్రాణాయామం చేద్దామని కూర్చున్నాడు. కానీ చిత్తశాంతి లేదు. ధ్యానాసక్తి ఉన్న మనసు పరిపరి విధాలా పరిగెడుతున్నది. అమీరు మాట పదే పదే మెదడును పీడిస్తుండేది. ఇంతలో చోళ రోధిస్తున్నట్టు ఆయన ధ్యానమగ్న మనస్సుకు కనిపించింది. చోళ అరుస్తున్నది. ఆమెను అవమానిస్తున్నారు. శివభక్తి రూపగైగొన్న ఆ బాలికనెవరో నిర్బంధిస్తున్నారు. ధ్యానభంగమై ప్రాణాయామం విడిచిపెట్టి గబగబా నడుస్తూ చంచల దృష్టితో నలుమూలలా చూస్తూ దేవదాసులు ఉండే వీధికి వెళ్ళాడు. ఒకరిద్దరు శిష్యులు సర్వజ్ఞుడు తొందరగా నడవటం మొదటిసారిగా చూచారు. కానీ భక్తి శ్రద్ధలతో నిండిన వారి మనస్సులు ఈ విషయాన్ని గుర్తించి అట్టే ఆలోచించలేదు. గంగ ఇల్లు గొళ్ళెం వేసి ఉంది. సర్వజ్ఞుడు అది చూచి వెనక్కి తిరగగానే ఇంట్లో నుండి గంగ రోదన ధ్వని వినిపించింది. త్వరగా తలుపు తెరిచి లోపలికి ప్రవేశించాడు. గంగ బోర్లా పడుకొని కుమిలి కుమిలి ఏడుస్తున్నది. ఏడుస్తున్నావు ఎందుకు గంగా? ఎందుకు? గంగకు దుఃఖం పొంగి వచ్చింది. గురుదేవా, నా పిచ్చి తల్లిని శివరాశి దేవీ మందిరానికి ఇప్పుడే తీసుకుని వెళ్ళారు. ఇక దాని గతి ఏమి కాను? సర్వజ్ఞునికి కోపం వచ్చింది. ఆయన దృష్టి గత అనేక సంవత్సరాల తపస్సుతో పవిత్రమైంది. త్రిపుర సుందరి పూజలు, వామమార్గీయ పద్ధతులన్నీ నీచాతి నీచమైనవని, జుగుప్సాకరమైనవని, అధమ హీన అసహ్యభావాలకు ఆలవాలమైనవని ఆయనకు చిన్నప్పుడే నమ్మకం కలిగింది. ఆ మార్గాలను పూర్తిగా సంశోధించాలని ఆయన ప్రయత్నం కూడా ప్రారంభించాడు. పూర్తి ఇష్టం లేనిదే దీక్ష పొందరాదు. దీక్ష పొందనిదే ఈ పూజలను ఎవరూ చేయరాదు. తను లేక శివరాశి తప్ప మరెవరు ఈ మహోత్సవం జరపరాదని ఆయన మొదటనే నియమాలను విధించాడు. వర్షానిక వర్షాలైంది. ఈ నీచ పూజ విధులంటే ఆయనకు అసహ్యం వేసి అప్పటి నుంచి ఆ వైపు వెళ్ళడం కూడా మానివేశాడు.
అప్పుడప్పుడు శివరాశి పూజాచార్యుడిగా వెళ్ళినప్పుడు ఎన్నో నీతులు చెప్పి అతన్ని కూడా ఆపాలని చూచేవాడు. నెమ్మది నెమ్మదిగా ఈ మందిరం చుట్టూ ఒక పెద్ద ప్రాకారం లాంటిది నిర్మించాడు. ఈ మందిరం మానవత్వానికి కళంకమని ఆయనకు గట్టి విశ్వాసం ఉన్నా ఆ ఆచారాల కొరకు పడిచచ్చే భావుకులున్నంత వరకు అకస్మాత్తుగా ఆపడం సాధ్యం కాదు. ఇంతే కాదు, లకులేశ మత సిద్ధాంతాల్లో ఆచారాల్లో ఎన్నో మార్పులు రావాలి. దాని అవసరం ఎంతైనా ఉందని భావించి ఆ మార్గంలో త్వర త్వరగా ఆయన ఎన్నో మార్పులు క్రమేపీ చేస్తూ వచ్చాడు. బైరాగ శిష్యులు భావుక భక్తులు ఈ మార్పులను అసహించుకునేవారు. శివరాశి లాంటి శిష్యుని కూడా ఈ విషయంలో ఉత్సాహం లేదని స్ఫురించినప్పుడు ఆయన మనసు సంక్షోభం పొందేది. చోళ విషయంలో మటుకు ఈ వామాచార పద్ధతిలో దీక్ష ఇప్పించి తగదని ఆయన నిశ్చయించుకున్నాడు. ఆయన తన సంకల్పాన్ని శివరాశికి గంగకు తెలియజేశాడు. శివరాశి ఈ విషయంలో అంగీకరించడని కూడా తెలుసు. అందుకే ప్రొద్దున శివరాశి చోళాను అమ్మవారు ఆవేశించింది అని చెప్పడానికి వచ్చినప్పుడు చోళాను దేవీ మందిరానికి తీసుకువెళ్ళరాదని శాసించాడు. ఆయన శివరాశి ముఖంలోని ఆ కామవాంఛలను పసిగట్టాడు. కానీ శిష్యుల్లో కనిపిస్తూ వచ్చిన ఇతర దోషాలను క్షమించినట్లే మనసులో క్షమించాడు. కానీ మనసులో క్షోభ చెలరేగింది. ఇంతలో సామంతులు వచ్చినందువల్ల మాటలో పడి జాగ్రత్తగా ఉండటం మర్చిపోయాడు. కానీ గంగ చెప్పిన మాటలు వినగానే ఆ పుణ్యమూర్తి హృదయంలో రౌద్రం రగులుకుంది. క్షణం పాటు ఆలోచించి ఎన్నో సంవత్సరాల నుంచి తాను సంకల్పించుకున్న పనిని ఆనాడు చేయదలిచాడు. నాకు ఇది తెలీదు. సరే, ఆ దివిటీ తీసుకుని పద. గంగ కన్నీళ్లు తుడుచుకొని దివిటీని అందుకున్నది. సర్వజ్ఞుడు ఆమెను వెంటబెట్టుకుని వెళ్ళి త్రిపుర సుందరి మందిరపు రహస్య ద్వారాన్ని పట్టాడు. అక్కడ కాపలా కాస్తున్న బైరాగి తలుపులు తెరిచి గురుదేవుని చూడగానే భయంతో వణికిపోయాడు. గురుదేవ్! అవును, నేనే. నీవిక్కడే ఉండు. బైరాగి భయంతో బిగుసుకుపోయి అక్కడే రాయిలా నిల్చున్నాడు.
గంగ తెచ్చిన దివిటి మసక వెలుతురులో స్తంభానికి కట్టి ఉన్న సామంతుణ్ణి సర్వజ్ఞుడు చూచాడు. సామంత, నీవా ఇక్కడ? నన్ను త్రిపుర సుందరి దీక్ష ఇవ్వడానికి తెచ్చారు గురుదేవా అంటూ మహాకర్కశంగా సామంతుడు నవ్వి, నేను తీసుకోనంటే ఇదిగో ఇలా బంధించారు. ఒక బైరాగి నన్ను చంపుతానన్నాడు కూడా, ఆయన కొరకే నేను ఎదురు చూస్తున్నాను అన్నాడు. సమస్త ప్రభాస సంరక్షణ భారాన్ని వహించిన నిన్ను ఇక్కడ చంపుదామనుకున్నారా? వినాశనాన్ని త్వరగా ఆహ్వానించేందుకు. పరమేశ్వర, వీళ్ళకి విపరీత బుద్ధులు ప్రసాదిస్తున్నావేమయ్యా స్వామి? ఇదిగో నువ్వు ఇటురా, ఇతను కట్లు విప్పు అని అక్కడ బైరాగిని ఆదేశించాడు. అతడు వెంటనే కట్లు విప్పాడు. చోళ కనిపించిందా? కనిపించింది, ఇప్పుడే రాశిగారితో లోపలికి వెళ్ళింది సామంతుడు అన్నాడు. తనంతట తానుగా వెళ్ళిందా? ఆహా, చక్కగా ఎగురుతూ గెంతుతూ. అవును గురుదేవా, శివరాశి వచ్చి పరమేశ్వరుడు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు అని చెప్పేసరికి ఆ పిచ్చిది సంతోషంతో పరిగెత్తింది. పొద్దుటి నుంచి దాని భక్తి విఫలత వచ్చింది. తనంతట తాను వెళ్ళిందా? సర్వజ్ఞుడు ప్రశ్నించాడు. తనంతట తాను వెడితే ఆపడం ఎలా? లేదు స్వామి, లేదు. ఈ దీక్ష సంతోషంతో చేస్తే అంగీకరించదు అని గంగ మొత్తుకున్నది. విచిత్రపు మనుషులు వీరంతా అన్నాడు సామంతుడు. సరేనంటూ సర్వజ్ఞుడు లోపలికి నడిచాడు. గంగ సామంతుడు అతన్ని అనుసరించారు. లోపలికి వెళ్ళి త్రిపుర సుందరి మందిరం ముంగిట నిలిచారు. అక్కడ సామంతునికి అనేక భూతాలు కనిపించాయి. వెంటనే అతడు కళ్ళు మూసుకున్నాడు. ఒకే ఒక కరదీపక వెలుతురులో చప్పట్లు కొడుతూ స్త్రీ పురుషులందరూ త్రిపుర సుందర స్తవం చేస్తూ గుండ్రంగా తిరుగుతున్నారు. వీళ్ళు మానవులా లేక మానవ ఛాయలా? ఏమైనా కావచ్చు. తన ఆప్త బంధువులు శవాలు చూచినప్పుడు శరీరంలో వణుకు పుట్టినట్టే తిరిగి సామంతునికి వణుకు పుట్టింది. వామాచారాలు నీచ బీభత్స పద్ధతులను చూచి ఊహించుకోగానే అతని కన్నుల ముందు చీకటి అలుముకున్నది. సశేషం.